అవ్వ, మన ఊర్లో ఒక పదిళ్ళలో దొంగలు పడ్డారంట అని చెప్పేసి తిరుపతి అయితే రామరాజుతో అంటూ ఉంటాడు. అమ్మో అని అనేసరికి వేదవతి వీళ్ళందరైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంటి దొంగలా అని చెప్పేసి అయితే భయపడుతూ ఉంటారు. ఇక వల్లి వీళ్ళందరూ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అయితే ఇంట్లో పది లక్షల క్యాష్ ఉంది, అర్జెంటుగా బ్యాంకులో వేసేయాలి అని రామరాజు అనేసరికి, మీకు ఎప్పుడు డబ్బులేనా, మరి ఇంట్లో నగల గురించి ఏం ఏమంటారు అని చెప్పేసి అంటూ ఉంటుంది వేదవతి. అలా అనేసరికి అవును అసలే వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళు పెళ్ళిలో చాలా నగలు పెట్టారు అని అనేసరికి షాక్ అవుతూ ఉంటుంది వల్లి. అలా షాక్ అయ్యేసరికి వల్లి నగలన్నీ మీరన్నీ సర్ద సర్దండి, రేపు వెళ్ళి బ్యాంకులో పెడతాను అని అయితే అంటూ ఉంటాడు. అలా ఇక మా వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అసలే వాళ్ళ అమ్మగారికి నగల మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువలాగే ఉంది, బాగానే పెట్టారు అని చెప్పేసి అనేసరికి వల్లి నగలైతే అందరి నగలు ఉన్నాయి, దాని సంగతి ఏదో చూడండి అని వేదవతి అనేసరికి అవును రేపు డబ్బులు నగలు కలిపి బ్యాంకుల్లో పెడతాను, బ్యాంక్ లాకర్లో నగలు పెడతాను, మీరు అన్నీ రెడీగా ఉంచండి, అన్నీ చూసుకోండి అని అనేసరికి వల్లిని పిలుస్తూ ఉంటుంది వేదవతి. ఇక వల్లి అయితే వెళ్ళిపోతూ ఉండగా వల్లిని పిలిచేసరికి షాక్ అవుతూ ఉంటుంది. నగలన్నీ చూసుకోయమ్మా, చ నగలన్నీ ఒక దగ్గర పెట్టు అని చెప్పేసి అనేసరికి ఇక వేద వల్లి అయితే నగలన్నీ బయట పెట్టేసి మా అమ్మ అబద్ధాల మీద అబద్ధాలు చెప్పేసి నా పెళ్ళి చేసేసింది, ఇప్పుడు ఈ నగల గోల నుంచి నేను ఎలా తప్పించుకోవాలో అని చెప్పేసి శ్రీవల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ నగల గురించి ఏమైనా తెలియాలి, నా నా పరిస్థితి ఏంటో అని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడుతూ ఎలాగ ఈ నగల గురించి నేను ఎస్కేప్ అవ్వాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ సతమతం అవుతూ ఉంటుంది శ్రీవల్లి. ఇక వల్లి పిలిచే వల్లి అని చెప్పేసి వేదవతి పిలుస్తూ ఉంటుంది. ఆ అంటూ ఉంటుంది. నగలన్నీ జాగ్రత్తగా పెట్టమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది వల్లి. ఇక వల్లి వేదవతి అలా అనేసరికి సరే అని చెప్పేసి అయితే అంటూ షాక్ అవుతూ ఉంటుంది నగల విషయంలో.